ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అపురూపంగా అల్లారుముద్దుగా కమ్మ కులానికి అంటగట్టిన, కమ్మ కులాన్ని పెంపొందించడానికి ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ నీట మునిగింది. అక్కడ కాంక్రీట్ జంగల్ పడలేదు, ఇంకా ఏ ఇతర సంబంధించిన కార్యకలాపాలు కూడా జరగలేదు. కానీ ఈరోజు ఒక కుంభవృష్టి వర్షం ఒక్కరోజు కురిచినందుకు, ఒక్కరోజు వర్షం కురిసినందున కాజా అనే ప్రాంతం మొత్తం నీట మునిగింది. కాజా ప్రాంతానికి ఆనుకొని ఉండే ఈ అమరావతి మహానగరం కూడా అద్భుతమైన ఈ అత్యాధునిక టెక్నాలజీతో సింగపూర్ను తలదన్నే ఇండియా నగరం నీట మునుగుతుంది. కేవలం ఇది అతని విజనరీ అని చెప్పుకొని తనంతట తన డబ్బ తానే కొట్టుకొని తన జీవితానికి తానే గొప్ప నాయకునిగా ప్రకటించుకున్నటువంటి అమరావతి ప్రజలకు మున్ముందు భ్రమరావతి కాబోతుంది. అది అమరావతి కాదు, భ్రమరావతి. ఆంధ్ర క్యాపిటల్ దుస్థితి, ఏ ముప్పు ఎటువంటి ఇబ్బందులు లేనటువంటి వైజాగ్ మహానగరంలో ఎకనామికల్గా, ఆర్థికంగా ఎన్నో రకాలుగా రవాణా నెట్వర్క్, రైలు, రోడ్డు, విమానాశ్రయం అన్నీ అవైలబుల్ ఉన్నటువంటి ఒక అతిపెద్ద నగరం. జీడిపిలో కూడా మంచిగానే ఉంది, టాప్ 10లో ఉంది ఇండియాలో. అటువంటి నగరానికి డెవలప్మెంట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ విలసిల్లుతుంది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది. ఈ భ్రమరావతిని కడితే భ్రమరావతిలో నీళ్లు తోడిపోసుకోవడం భవిష్యత్తులో మోటార్ల ఖర్చులకు సరిపోతుంది. ఇది అమరావతి కాదు, భ్రమరావతి. ఒక్కటే కుంభవృష్టి వర్షానికి మీ భ్రమరావతి ఈ విజనరీ మాటలు వింటే ఖచ్చితంగా భ్రమరావతి నీట మునిగినట్టే. ఆంధ్ర ప్రజల బతుకులు, జీవితాలు కూడా నీట మునుగుతాయి. ఎందుకంటే ఈ భ్రమరావతి ప్రాంతం అనేది 100 అడుగుల లోపే సముద్ర మట్టానికి ఉంది. సముద్ర మట్టానికి కేవలం 60 అడుగులు, అంటే కరెక్ట్గా చెప్పాలంటే 54 నుంచి 60 అడుగుల మధ్యలోనే ఉంది. ఈ 50-60 అడుగుల మధ్యలో ఎత్తులో ఉన్నటువంటి సముద్ర మట్టానికి ఉన్న ఈ భ్రమరావతి ఏ చిన్న వర్షం వచ్చినా లేదా నాగార్జున సాగర్కు సంబంధించినటువంటి 24 గేట్లు ఎత్తినా ఖచ్చితంగా భ్రమరావతి నీట మునుగుతుంది. భ్రమరావతి నీట మునుగుతుంది. కాబట్టి ప్రజలందరూ, ఆంధ్ర ప్రజలు మేల్కొని ఈ విజనరీ మాటలు వినకుండా, ఈ స్వార్థ విజనరీ మాటలు వినకుండా మీ మీ సొంత నిర్ణయాలు తీసుకొని భ్రమరావతి కంటే కర్నూలులో కట్టుకుంటారో లేదంటే వైజాగ్లో కట్టుకుంటారో మీ ఇష్టం. వైజాగ్ అనేది 45 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ భ్రమరావతి కేవలం 15 మీటర్ల ఎత్తులోనే ఉంది. ఇది భ్రమరావతి గొప్పతనము. భ్రమరావతికి సరైన రోడ్డు, రైలు నెట్వర్క్, విమానాశ్రయం ఏవి అందుబాటులో లేవు. ఇవన్నీ కూడా భ్రమరావతికి చేకూర్చాల్సిన అవసరం ఉంటుంది. అదే విశాఖ నగరానికి ఇవన్నీ అవసరం లేదు, అన్నీ అందుబాటులో ఉన్నాయి, అద్భుతంగా డెవలప్ చేయొచ్చు. అలాగే కర్నూలు కూడా రోడ్డు మార్గం ఉంది, రైలు మార్గం ఉంది, విమానాశ్రయ మార్గం ఉంది. ఈ కర్నూలులో కూడా అన్ని రకాలుగా డెవలప్ చేయొచ్చు. తిరుపతి కూడా అనుకూలంగా ఉంది. తిరుపతిలో కూడా అన్ని రకాల వసతులు ఉన్నవి. రోడ్డు, రైలు, విమానాశ్రయ మార్గాలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్తో పాటు చివరాఖరికి తిరుపతికి అతి చేరువలోనే ఉంది కొత్తగా నిర్మిస్తున్నటువంటి రాయపట్నం, ఏది రాయపట్నం సీపోర్ట్. ఇలా ఎన్నో విషయాలు అందుబాటులో ఉన్న మహా మహా అద్భుతంగా డెవలప్ కావాల్సిన నగరాలను వదిలిపెట్టి ఈ భ్రమరావతిని ఎందుకోసం, ఎవరి కోసం అని ఆలోచించుకోండి ఆంధ్ర ప్రజలారా.